Hit T V ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీవాణి. కూకట్పల్లి వివేకానంద నగర్లో Bodhi Yoga and Therapy Centre run చేస్తున్నాను. ఇక్కడ weight loss yoga, normal yoga and పిల్లలకు సంబంధించి therapy classes and acupuncture treatment కూడా చేయబడుతుంది. ఆన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఈరోజు నేను చెప్పే టెక్నిక్స్ ఏంటంటే, మామూలుగా వెయిట్ లాస్ అవ్వాలని అనుకుంటారు. సో వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకున్నప్పుడు ఫస్ట్ మీరు మెంటల్గా పాజిటివ్గా డిసైడ్ అవ్వాలి. వెయిట్ లాస్ అవ్వాలి అని చెప్పేసి పాజిటివ్ ఒపీనియన్తో డిసైడ్ అవ్వండి. వేరే వాళ్ళ ఫోర్స్తో కానీ లేకపోతే ఇంకెవరన్నా సజెస్ట్ చేశారని కానీ ఇష్టం లేకుండా మాత్రం ట్రై చేయకూడదు. ఏదైనా సరే మీరు ఇష్టపడి చేసినప్పుడు మీ బాడీలో ప్రతి ఒక్క సెల్ రెస్పాండ్ అవుతుంది, దానికి తగ్గట్టుగా అది సపోర్ట్ చేస్తుంది. అంటే మీ మైండ్ ఎంత స్ట్రాంగ్గా డిసైడ్ అయి ఉంటుందో దానికి మీ బాడీ అనేది హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తుంది. సో దానికోసం ఏం చేస్తారంటే, నేను కొన్ని టెక్నిక్స్ చెప్తాను. ఫస్ట్ వెయిట్ లాస్ అవ్వాలి అంటే డైట్ కూడా చాలా ఇంపార్టెంట్. చే నేను చెప్పే టెక్నిక్స్తోని ఓన్లీ మీకు ఏమవుతుందంటే అక్కడి వరకు ఫ్యాట్ లాస్ అవుతుంది. సో మీకు వెయిట్ లాస్ కూడా అవ్వాలి అని అనుకుంటే డైట్ కంపల్సరీ మెయింటైన్ చేయండి. అది మనం తర్వాత వీడియోస్లో తెలుసుకుందాము. ఓకే, ఇప్పుడు నేను చెప్పే టెక్నిక్స్ ఏంటంటే వాల్కి చేసేవన్నమాట. అంటే గోడ సపోర్ట్ తోటి మీరు ఎవరైనా చేయొచ్చు. చాలామంది అడుగుతున్నారు నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు చేయొచ్చా లేదా అని అడుగుతున్నారు. నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు కూడా చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఈజీగా. కాకపోతే కొంచెం వర్టిగో ఉన్న వాళ్ళైతే కొంచెం చేయకపోవడం బెటర్, ఎందుకంటే తల డౌన్ ఉంటుంది కాబట్టి కొంచెం తల తిప్పినట్టుగా అవుతుంది. కాబట్టి మిగిలిన వాళ్ళందరూ వెయిట్ లాస్ కోసం ఈ వాల్ టెక్నిక్స్ అనేవి చేసుకోవచ్చు, స్ట్రెచింగ్స్ అనేవి చేయొచ్చు. అవి ఎలా చేయాలనేది నేను చెప్తాను ఇప్పుడు. ముందుగా మీరు కంప్లీట్గా మీ హిప్ని అంటే మీ డౌన్ పార్ట్ని కంప్లీట్గా వాల్కి టచ్ చేయాలి, పూర్తిగా టచ్ అవ్వాలి. చాలామందికి పోస్చర్ కరెక్షన్ ఉంటుంది, స్పైన్ ప్రాపర్గా కరెక్షన్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇంతవరకు టచ్ చేయలేరు, కానీ ట్రై చేయండి. మ్యాక్సిమం లెగ్స్ని స్ట్రేట్గా పెట్టడానికి ట్రై చేయండి. అండ్ ఈ వాల్ గ్యాప్ అనేది ఉండకూడదు, కంప్లీట్గా దగ్గరికి జరగాలి. ఓకే, స్ట్రేట్గా ఉంచండి, అంటే బాడీ ఎల్ షేప్లో ఉండాలి. ఓకే, ఇప్పుడు నెమ్మదిగా మీ లెగ్స్ని పూర్తిగా వైడ్గా ఓపెన్ చేస్తూ క్లోజ్ చేయండి. మ్యాక్సిమం మీరు ఎంత చేస్తారో అలా. ఓకే, నార్మల్గా చేయడం అంటే కష్టము, వాల్కైతే చాలా ఈజీగా చేయొచ్చు. ఇలా ఓపెన్ చేస్తూ క్లోజ్ చేయండి, కంప్లీట్ ఓపెన్. ఇవి లెగ్స్కి అండ్ మీ పొట్టకి కూడా చాలా ఫ్యాట్ లాస్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి. ఇలా ఒక టెన్ సెట్స్ చేసుకోండి. నెమ్మదిగా మ్యాక్సిమం మీరు ఎంత ఓపెన్ చేయగలరో అంత.
ఓకే, ఇప్పుడు నెమ్మదిగా మీ లెఫ్ట్ లెగ్ స్ట్రైట్గా ఉంచండి. రైట్ లెగ్ని మాత్రం మొత్తం కంప్లీట్గా డౌన్ కింద టచ్ చేసి పైకి తీసుకోవాలి. ఓకే, వాల్కి కంపల్సరీ టచ్ అవ్వాలి బాడీ అనేది. ఇలా స్లోగానే చేయండి, స్పీడ్ అవసరం లేదు, నెమ్మదిగా చేసుకోండి. పెద్దవాళ్ళు కూడా చేయొచ్చు ఈజీగా, ఈవెన్ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కూడా చేయొచ్చు. కాకపోతే కొంచెం సజెషన్స్ తీసుకొని చేయండి థెరపిస్ట్. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఆపోజిట్ లెగ్ని ఒక టెన్ టు ట్వంటీ సెట్స్ చేసుకోండి. కంప్లీట్గా స్ట్రెచ్ చేయాలి, మళ్ళీ స్ట్రైట్ తీసుకోవాలి. ఓకే, ఇలా ఒక టెన్ టు ట్వంటీ సెట్స్ చేయండి. దాని తర్వాత చేతుల్ని స్ట్రైట్గా ఉంచండి బ్యాక్ సైడ్. ఓకే, స్ట్రైట్ ఉంచేసి మీ లెగ్స్ని టచ్ చేయడానికి ట్రై చేయండి. కొంచెం లిఫ్ట్ చేయాలి. ఫోర్స్ ఎప్పుడు కూడా నెక్ మీద ప్రెజర్ పెట్టద్దు, షోల్డర్ లిఫ్ట్ చేయాలి. నెక్ మీద ప్రెజర్ పెడితే నెక్ స్ట్రెయిన్ అవుతుంది. మీరు ఎంత ఫోర్స్గా చేస్తే అంత స్టమక్ అనేది తగ్గడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, ఇలా చేస్తున్నప్పుడు మీకు ఇక్కడ గ్యాప్ వస్తుంది, సో మళ్ళీ దగ్గర జరగండి. ఓకే, అలా ట్వంటీ సెట్స్ చేయండి, త్రీ రౌండ్స్ చేయాలి కంపల్సరీ. ఓకే, త్రీ రౌండ్స్ చేసిన తర్వాత మీ లెగ్స్ని వాల్కి ఇలా టచ్ చేయండి. ఓకే, వాల్కి టచ్ చేసి ఉండాలి బోత్ the legs. Leg మధ్యలో ఒక one and half feet gap తీసుకోండి. ఓకే, ఇప్పుడు నడుముని పూర్తిగా లిఫ్ట్ చేస్తూ డౌన్ చేయాలి. మీరు లిఫ్ట్ చేసినప్పుడు మీ నీస్ అండ్ తర్వాత మీ టోస్ ఈక్వల్ ఉండాలి, ఈక్వల్ లైన్లో ఉండాలి. అంతవరకు లిఫ్ట్ చేయండి. నెమ్మదిగా చేసుకోవచ్చు, దీంట్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఈజీగా అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. చేతులు కింద పెట్టేసేయండి, స్లోగా చేయండి. ఓకే, ఇలా ఒక టెన్ సెట్స్ చేసుకోండి. ఓకే, చేసిన తర్వాత మీ హ్యాండ్స్ అనేవి బ్యాక్ సైడ్ తీసుకోండి స్ట్రైట్గా, ఇదే పొజిషన్లో హ్యాండ్ బ్యాక్ తీసుకోండి. స్ట్రైట్ ఉండాలి హ్యాండ్స్. ఓకే, రిలాక్స్ చేసుకోండి. ఓకే, ఇదే దీంట్లోనే సేమ్ ఇప్పుడు మీ లెఫ్ట్ లెగ్ చేసి ఫస్ట్ మీ నడుముని లిఫ్ట్ చేసిన తర్వాత హ్యాండ్స్తో నడుముని లాక్ చేయాలి. ఓకే, మీ హ్యాండ్స్ తీసుకొని చేయండి. కంప్లీట్గా ఎల్బో ఎల్బోని టచ్ చేసుకొని స్ట్రెచ్ చేయాలి. ఎల్బో ఫార్వర్డ్ తీసుకొని మీ ఫేస్కి ఆపోజిట్ ఉండాలి.
మళ్ళీ back. Next opposite leg. Hold చేయండి కొద్దిసేపు. Next opposite leg. Next opposite. Next cross elbow అనేది బ్యాక్ సైడ్ ఉండాలి కంపల్సరీ. బటన్ ఫ్రంట్ సైడ్ ఉండాలి, ఫేస్ అనేది బ్యాక్ సైడ్ ఉండాలి. ఓకే, ఇలా స్ట్రెచ్ చేసి ఉంటుంది కొద్దిసేపు. నెమ్మదిగా సపోర్ట్ బ్యాక్ తీసుకోండి. ఓకే, ఇప్పుడు స్లోగా రిలాక్స్ చేయండి. ఓకే, గ్యాప్ వచ్చి ఉంటుంది, దగ్గర తిరగండి. ఓకే, నెమ్మదిగా తీసుకోండి, వెడల్పు తీసుకోవాలి. ఇందాక దగ్గర తీసుకున్నాక గ్యాప్ తీసుకోవాలి. క్రాస్ టచ్ చేయండి. ఇప్పుడు వన్ కౌంట్ చేసుకోండి. ఓకే, అలా ఒక ట్వంటీ సెట్స్ చేయండి. త్రీ రౌండ్స్ చేయాలి కంపల్సరీ. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మీ లెగ్స్ని బటర్ఫ్లై ఆసనంలో తీసుకోండి. పాదాలు రెండు టచ్ చేయండి. ఓకే, గట్టిగా మీ చేతులతోని నీస్ని ముందుకు ప్రెస్ చేయాలి. And close. మళ్ళీ డౌన్, మళ్ళీ క్లోజ్ చేయండి, మళ్ళీ ప్రెస్ చేయండి అండ్ క్లోజ్ చేయండి, మళ్ళీ ప్రెస్ అండ్ క్లోజ్. ఓకే, ఇప్పుడు బటర్ఫ్లై ఆసనంలో పాదాలు అలానే ఉంచేసి చేతుల్ని వెనక్కి తీసుకొని పుష్ చేయండి, ప్రెషర్ ఇవ్వండి. సేమ్ షోల్డర్ లిఫ్ట్ చేయాలి, నెక్ మీద ప్రెషర్ పడకుండా షోల్డర్ అప్. ఓకే, ఇలా ఒక టెన్ సెట్స్ చేసుకోండి. ఓకే, తర్వాత శవాసనంలో రిలాక్స్ అవ్వాలి, ఎందుకంటే బ్లడ్ అంతా కూడా పైకి వస్తుంది కాబట్టి కొంచెం గిడ్డినెస్ వస్తుంది. జస్ట్ రిలాక్స్ అవ్వండి శవాసనంలో ఒక టూ మినిట్స్, ఎందుకంటే కొంతమందికి బీపీ లో ఉన్న వాళ్ళకి గిడ్డినెస్ వస్తుంది. సో దానికోసం ఒక టూ మినిట్స్ శవాసనంలో రిలాక్స్ అవ్వండి. ఇలా వెయిట్ లాస్ అవ్వడానికి మీరు వాల్ సపోర్ట్తోని కొన్ని స్ట్రెచింగ్స్ చేసుకుంటే మీరు ఏం చేస్తారంటే రోజు కౌంట్ అనేది ఇంక్రీజ్ చేసుకుంటూ ఉండాలి. అలా మీరు ఇంక్రీజ్ చేస్తుంటే మీ క్యాపబిలిటీ పెరుగుతుంది, దాంతోపాటు స్టమక్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది, ఇక్కడ మజిల్ అనేది చాలా టైట్ అయిపోతుంది అండ్ ఫ్యాట్ బర్నింగ్కి హెల్ప్ చేస్తుంది. Thank you so much.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.